సార్ మీరు కొద్దిగా వెనక్కి సార్, మీరు కూడా సార్ రండి సార్.
అందరూ
రండి సార్.
సో ఈ సోమశిల దీనికి
ఇక్కడ ఇవ్వాలి,
ఎన్ఆర్ డెల్టా సో అట్లాగే కావలి కెనాల్, రెండోది సోంపేడు కెనాల్, సో రెండోది కండలేరు
ఇక్కడ ఇవ్వాలి, ఇవి ఎక్స్ప్లెయిన్ చేయాలి కావాలి.
కండలేరు
కింద నుంచి అలా ఇచ్చేసి దానికి మీ రైట్ సైడ్
డబుల్. సో అట్లాగే కండలేరుది కూడా 12,000 క్యూసెక్స్ మనకి మెయిన్గా మనము 24 almost 13,000 cusecs వరకు ఇంపౌండ్ అయింది. అక్కడ మనం 15,500 క్యూసెక్స్ మన వెలుగోడు కన్స్ట్రక్షన్ బయలుదేరి 15,000. వెలుగోడు కూడా ఆల్మోస్ట్ 15,000 1 TMC ఇప్పుడు అలా కొంత వాటర్ 2,000 కంట్రోల్ అవుతుంది. డ్రింకింగ్ వాటర్ కూడా ఇప్పుడు ఆన్గోయింగ్ మెయిన్గా ఎమర్జెన్సీ రిపేర్స్ మనం చేయాల్సి ఉంది. మనకి అప్రాన్ ఒకటి డ్యామేజ్ అయింది 2025లో, 21-22లో ఇంకా ఫర్దర్గా అది కూడా. సో అది ఇప్పుడు ఇమీడియట్గా చేయాల్సిన అవసరం. రెండోది గేట్స్, హిల్లరీ గేట్స్ సంబంధించి ఈ రోప్స్ అన్ని రీప్లేస్, ప్లస్ అలాగే రెగ్యులేటర్ రైట్ సైడ్ గేట్స్ రిపేర్, సో అట్లాగే మన పోస్ట్ కెనాల్ కూడా రైట్ రిపేర్ చేయాలి. వీటన్నిటిని కూడా ఒక 8 క్రోర్స్కి చేయాలి.
Already that is part of that 300.
So అది ఇమీడియట్గా మనం చేయాల్సిన. సో ఇప్పుడు డౌన్ స్ట్రీమ్ అప్రాన్ వరకు మనము మాన్సూన్ వచ్చే లోపల పూర్తి చేయాల్సిన అవసరం ఉంది సార్. సో ఎంటైర్ వర్క్ పూర్తి సో ఇప్పుడు ఈ డౌన్ స్ట్రీమ్ ఇప్పుడు యాక్చువల్గా అయితే లెవెలింగ్ కోర్సు, దానిపైన రీఇన్ఫోర్స్డ్ కాంక్రీట్ అప్రాన్ ఉంది సార్ దాని కింద. సో ముందు ఇప్పుడు లెవెలింగ్ కోర్స్ వరకు మనము 25,000 క్యూబిక్ మీటర్స్ వరకు ఈ సీజన్ కంప్లీట్ చేయాలనుకుంటున్నాం సార్. నెక్స్ట్ అంటే ఈ మాన్సూన్ పొజిషన్ బట్టి, టైం మనకి అవైలబిలిటీని బట్టి ఆర్సీసీది కూడా స్టార్ట్ చేస్తాం సార్ సైమల్టేనియస్గా. సో ఇప్పుడు ఇమీడియట్గా చేయాల్సినవి ఇవి ఉన్నాయి సార్ మనకి. ఇంకా మిగిలిన స్కీమ్స్ కూడా ఇందులోనే చూపించాం సార్ మనం. సో యాక్చువల్గా మనం ఇప్పుడు సోమశిల స్వర్ణముఖి లింక్ కెనాల్ అని ఇప్పుడు ప్రపోజ్ చేసాం మనం. ఇక్కడ ఫారెస్ట్ ప్రాబ్లం ఉందని చెప్పి అప్పుడు మళ్ళీ మన కండలేరు పూండి కెనాల్లో నుంచి మనం లిఫ్ట్ స్కీమ్ పెట్టి ఆల్తూరుపాడు బ్యాలెన్స్ రిజర్వాయర్ తీసుకెళ్ళి అక్కడ నుంచి మెర్లపాడు ట్యాంక్, అక్కడ నుంచి మళ్ళీ ములుగు ట్యాంక్.
ఇప్పుడు ఎంత వాటర్ లిఫ్ట్ చేయగలుగుతున్నాం ఇక్కడ?
ఇక్కడ 600 6 600 6.
అక్కడి నుంచి లిఫ్ట్ చేయలేమా? ఇంకొంచెం ఎడలు చేయలేమా అది?
దీన్ని ఈ కెనాల్ సార్?
ఇప్పుడు అక్కడ ఫారెస్ట్ ప్రాబ్లం ఉంది ఎప్పటి నుంచో, 10 ఏళ్ళ నుంచి అది అట్నే ఉంది.
అవును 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 సార్, అవును సార్. ఇది ఇంకా అది మనం అంత ఈజీగా రాదు సార్ ఇది, ఎందుకంటే వైల్డ్ లైఫ్.
ఈ మధ్య ఒక రివైజ్డ్ ప్లాన్ ఇచ్చారు సార్. కండలేరు రిజర్వాయర్ నుంచి డైరెక్ట్గా ఆల్తూరుపాడు కెనాల్కి ఫారెస్ట్ లేకుండా ఇచ్చారు సార్ ఒక ప్రపోజల్.
ఫారెస్ట్ లేకుండా చేయించినది
నేను ఎగ్జామిన్ చేస్తాను సార్, నేను చూడలేదు సార్.
ఒకటి రివైజ్డ్ ప్లాన్ ఒకటి ఇచ్చారు సార్.
నేను
ఫారెస్ట్ కూడా క్లియరెన్స్ తీసుకొని చేశారు. ఫారెస్ట్లో లేదు అది.
అది లేకపోతే అది బెస్ట్ కదా. అదన్నా
చేస్తాను.
రిజర్వాయర్ దగ్గర నుంచి వస్తుంది.
అది చేస్తే నేరుగా ఆ స్ట్రీమ్ అటు వెళ్ళిపోతుంది.
అలాగే సార్,
ఎందుకు ఇన్ని రోజులు లేట్ అవుతుంది? అది కూడా ఒకసారి తయారు చేయండి మీరు.
అలాగే సార్, అట్లాగే సార్. దాని ముందు ప్రాబ్లం ఉందనే మనం ఇట్లా పెట్టాం సార్ యాక్చువల్గా. సో ఇది ఇంట్రెస్ట్ జరిగింది.
నో, ఇప్పుడు
ఇది ఎగ్జామిన్ చేసి వెంటనే చేస్తాం సార్.
తమిళనాడు పెట్టాం కదా, అది పూండికి పోతుంది.
అవును సార్, అవును సార్.
పూండికి పోయినప్పుడు మీకు ఏంటంటే మెయిన్గా ఇక్కడి నుంచి ఇక్కడికి చేస్తారా, ఇక్కడ చేసి ఇక్కడి నుంచి లిఫ్ట్ చేసి పెడతారా, ఇక్కడి నుంచి డైరెక్ట్గా చేస్తారా? That is important.
ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఉంటే అదే బెస్ట్ సార్ మనకి. సో అంతకుముందు ఫాస్ట్ చేయలేదు, ఈజీ అవుతుంది సార్.
అదే చేస్తే అప్పుడు ఈజీ అవుతుంది. ఇక్కడి నుంచి పూండికి వెళ్ళిపోతుంది.
అవును అవును సార్, అవును సార్.
ఈ సెపరేట్ డెడికేటెడ్ పూండికి మళ్ళీ ఇక్కడంతా వస్తుంది కదా. పూండి మీద కూడా మీకు
అవును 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 సార్. మన ఆన్లైన్ కూడా మనకి ఆయకట్టు ఉన్నాయి సార్.
ఆన్లైన్ అన్ని ఇవన్నీ వస్తాయి కదా.
అవును సార్, అవును సార్, ప్రాబ్లం.
సత్యవేడు ఉంది, కాళహస్తి ఉంది, వెంకటగిరి మూడు కాన్స్టిట్యున్సీ.
సత్యవేడు వస్తుంది, వెంకటగిరి వస్తుంది, కాళహస్తి వస్తుంది, ఇవన్నీ ఈ పక్క వస్తాయి కదా మళ్ళా.
అవును అవును సార్, అవును
కాబట్టి ఇది ప్యారల్గా పెట్టేసి ఇక్కడ తీసుకుపోతే అప్పుడు ఆ స్ట్రీమ్ కరెక్ట్గా వెళ్ళిపోతుంది.
సార్. సరే సార్.
Explain
మెయిన్గా ఇప్పుడు అక్కడ రాక్ కనిపిస్తుంది కదా సార్, అదంతా కూడా ఒరిజినలీ కాంక్రీట్లో కవర్ అయి ఉండేది సార్ అది. సో 2020 నుంచి వరుసగా 3 ఇయర్స్ ఫ్లడ్లో అది మొత్తం వాష్అవుట్ అయిపోయింది సార్. అట్లాగే ఈ కింద కూడా ఈ సైడ్ ఇవి ఉన్నాయి కూడా కాంక్రీట్ అంతా వెళ్ళిపోయి కవర్ అయిపోయి ఆ రాక్ కూడా అది డీప్గా కవర్ అయిపోయింది సార్. ఈ బెడ్లో కూడా almost some 9 to 10 meters deep case cover అయిపోయింది సార్. సో ఇప్పుడు దీనికి 99 crores తోటి శాంక్షన్ అయింది సార్. ఇది అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చారు, వర్క్ కూడా అసైన్ చేశారు సార్. 21 crores work జరిగింది, 25% వర్క్ జరిగింది సార్. మిగిలింది మనము నవంబర్కి మనము we are expecting monsoon sir. ఈ లోపలే మనము మ్యాక్సిమం ఎక్కడ ఎక్స్పోజర్ లేకుండా అన్ని కవర్ చేసేయాలి సార్ ఫస్ట్. దీని మీద మళ్ళీ reinforced concrete apron 0.6 meter thick వస్తుంది సార్ ఎంటైర్ లేయర్ కింద. సో ఇంక్లూడింగ్ స్టార్టింగ్లో ఉన్నది కూడా రీప్లేస్ చేయాలి సార్, అది కూడా ఎగ్జామిన్ చేస్తాం సార్. సో ముందు ఏదైతే ఎక్స్పోజ్డ్గా రాక్ ఉందో అది ఈ సైడ్ వాల్ కూడా కట్టాలి సార్. ఇక్కడ ఇవి ముందు ప్రియారిటీ ఇస్తాం సార్. ఇచ్చిన తర్వాత రీఇన్ఫోర్స్డ్ కాంక్రీట్ అప్రాన్ కూడా ఒక సైడ్ నుంచి మొదలు పెడతాం సార్.
ఆ ఫ్లడ్ అప్పుడు
Sir sir
ఇది టైమ్లీ చేయకపోతే sir, it will travel back.
You complete it. అనుకున్న వార్ ఫుటింగ్ చేసేయండి ముందు ఎమర్జెన్సీ.
ఈ వాల్ ఈ కాంక్రీట్ వాల్ పైన వచ్చి ఈ టెంపుల్ అట్లా వెళ్ళిపోయింది సార్ రివర్లో. వాల్ దాటి వచ్చింది ఫ్లడ్.
యా,
ఈ రెండు అప్పుడు దెబ్బతిన్నాయి sir.
Next we will go to the apron, sir. You can proceed to the bus and then see the.
ఇంకేమైనా చూడాలా?
ఇంకా అది కనబడుతుంది సార్ క్లియర్గా ఏప్రాన్.
చూసుకోండి, మనుషులను చూసుకోండి, సెక్యూరిటీ మీరు.
తమరు ఇక్కడ నుంచి అటు చూస్తే వాటర్ లెవెల్ గేజ్ ఉంది సార్ ఈ లెఫ్ట్ సైడ్ వాటర్ గేజ్ ఉంది సార్.
ఇప్పుడు 9 దగ్గర ఉందా? 9.11.
Yes sir, 90 90 మనకు 100.58 sir total.
అవును సార్,
ఇప్పుడు 90 ఉంది, 90 90 sir.
ఎంత?
90
90నా?
అవును సార్.
అవును సార్, 91, 92, 93.
25 TMC ఉంది సార్ టోటల్ ఇప్పుడు ప్రజెంట్.
ఎవ్రీ 10 పాయింట్స్ ఎంత పెరుగుతుంది?
సార్ ఇక్కడ మనకు ఒక 6 ఇంచెస్
పైకి పోయాక ఎక్కువ వస్తుంది సార్.
ఇక్కడ కాదండి, కోత నాకు కూడా తెలుసు, ఎంత అవుతుందని ఎంత వస్తుందని అడుగుతున్నా.
పైకి వెళ్ళే కొద్దీ ఇంకెక్కువ వస్తుంది.
సార్. మనకు ఏరియాని బట్టి ఇది కొంచెం పెరుగుతూ ఉంటుంది సార్. పైకి వచ్చేసరికి ఒక 6 ఇంచెస్ ఒక టీఎంసీ వస్తుంది సార్.
అదే నువ్వు ఇంజనీర్ కదా, నిన్ను అడుగుతున్నా, ఎంత ఒక పాయింట్ పెరిగితే ఎంత పెరుగుతూ ఉంది?
అవునవును సార్,
ఆ విధంగా 8, ఓకే, 9కు వస్తున్నావు.
అవును
ఎక్కడికి ఫుల్ రిజర్వాయర్ ఎక్కడి దాకా వస్తుంది? 90,
100.58 sir, 78 TMC 100 point ఇంకా
100 అనుకోండి సార్.
100.
పైకి వస్తుంది సార్ వాటర్ ఇంకా.
100 అయినప్పుడు నీకు ఒక ఐడియా వస్తుంది కదా, 100 అంటే 95, అది
అవును సార్, అవును
ఇంకొక 5 మీటర్లు,
95.5, ఇంకా పైకి ఆరు దాకా వస్తుంది.
5 మీటర్లు వస్తుంది సార్.
అక్కడ దాకా వచ్చినప్పుడు ఎవ్రీ పాయింట్కి ఎంత వస్తుందో you must have a calculation కదా.
అవును అవునవును సార్.
నువ్వు ఇంజనీర్ కదా, వీళ్ళంటే పాలిటీషియన్లు, నువ్వు ఇంజనీర్వి, నీకు ఐడియా ఉండాలి కదా.
15 సెంటీమీటర్లు ఒక టీఎంసీ ఆఫ్ వాటర్ పెరుగుతుంది సార్.
15 సెంటీమీటర్స్ మనకు ఒక టీఎంసీ వాటర్
యూనిఫామ్గా రాదు కదా, కింద నుంచి పైకి పైకి పెరుగుతుంది కదా, మరి నేర్చుకోవాలి కదా.
యూనిఫామ్ రాదు సార్. అది సార్ పైన టాప్ డౌన్ అవును సార్. అదే సార్.
ఎంతవరకు మీరు సబ్జెక్ట్లో మర్చిపోయారు సబ్జెక్ట్ అందరూ, అందుకే మీకు మళ్ళీ రివైజ్ చేస్తున్న పాఠాలు గుర్తుపెట్టుకోవాలి మీరు అందరూ.
కన్వర్షన్.
Must be thorough with the subject. ఇక్కడికి వస్తానే మీరు కూడా మనుషులు వచ్చినప్పుడు వాళ్ళు స్టడీ చేసి పర్ఫెక్ట్గా తయారు కావాలి. ఏది వచ్చినా కూడా క్యాజువాలిటీ చూసుకోవడానికి.
సర్ఫేస్ అంతా బాగుంది. తర్వాత కాంక్రీటింగ్ చేశారు. అదంతా అదే రకంగా ఉండింది ఈవెన్గా, ఇక్కడ మొత్తం ఎగిరిపోయారు. ఇప్పుడు ఏంటంటే ఆ బ్యాలెన్స్ కూడా నిలవదు సార్. దాన్ని కూడా మళ్ళీ తీసివేయాలి మన వాళ్ళు. దానికోసం ప్లాన్ చేశారు.
ఓకే,
టెంపుల్స్, టూరిజం బ్లాక్స్,
అదే
టూరిజం ప్రాజెక్ట్ కూడా ఉంది సార్. సెంట్రల్ గవర్నమెంట్ టూరిజం ప్రాజెక్ట్లో పెట్టారు సార్. అప్పుడు బిల్డింగ్స్ అన్నీ కట్టారు. తర్వాత యూజ్ లేకుండా ఈ ఫ్లడ్ వచ్చినప్పుడు అవి కూడా డ్యామేజ్ అయ్యాయి, టోటల్గా బ్లాక్ అయిపోయాయి. ఇక్కడ టెంపుల్ అయితే వాష్ అవుట్ అయ్యింది. శివాలయం, దుర్గా.
యా,
సైడ్ కూడా వాల్ కట్టాలి సార్. అక్కడ రాక్ ఎక్స్పోజ్డ్గా ఉంది కదా సార్, దీని ఎదురుగుండా ఉంది కదా సార్ రాక్ కనిపిస్తుంది.
ఇది కంటిన్యూగా లాస్ట్ వరకు తీసుకెళ్ళాలి. ఈ వాల్ కంటిన్యూ చేయాలి, అంతేనా?
కంటిన్యూ వాల్ అవును సార్. ఎంత హైట్ కాదు, బట్ తక్కువ అప్రాన్ హైట్కి మనం వాల్ కడతాం సార్.
సమ్ అప్రాన్కి ఈక్వల్గానే కట్టాలి.
కడతాం సార్. సో that ఆ రాక్ కూడా మన ఎరోడ్ కాకుండా ప్రొటెక్ట్ చేస్తాం సార్.
దానికి ఈక్వల్గా అంటే కూడా కొంచెం పై ఎక్కువ కడితే ఈ నీళ్లు మళ్ళీ దాని మీద పడకుండా ప్రెషర్ లేకుండా ఈ నీళ్లు పేరలుగా వెళ్ళిపోయే పరిస్థితి రావాలి స్ట్రీమ్ లేక్. అది టెక్నికల్గా ఇటు.
అలా చూస్తాం.